అన్న సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
బాగుందా అన్న? సినిమా ఎలా ఉంది?
Super super
cinema ఎలా ఉంది?
సూపర్
సూపర్ ఉందా? సినిమా ఎలా ఉందమ్మా? చెప్పండి అన్న, సినిమా ఎలా ఉంది?
బాగుందన్న, బాగుంది.
బాగుందా? సినిమా ఎలా ఉంది? అంకుల్ సినిమా ఎలా ఉంది?
బాగుంది,
చాలా బాగుంది. నచ్చిందా సినిమా? ఎలా ఉంది?
బాగుంది.
సినిమా ఎలా ఉంది? బాగుందా మేడం? సినిమా ఎలా ఉంది? బాగుంది.
సూపర్ అన్న సినిమా, మామూలు లేదు.
సూపర్ ఉందా? మీకు ఏం నచ్చింది సినిమాలో బాగా?
సినిమాలో మన ఈ ప్రభాస్ ఎంట్రీ ఉంటది అన్న, గుర్రాల మీద వచ్చేది, ఆ ఎంట్రీ బాగుంది చాలా, చాలా బాగుంది.
ఓకే, అంటే మీరు ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళిన అలాంటిది ఏమన్నా కలిగిన అనుభూతి మీకు?
కొత్త ప్రపంచం అంటే మామూలుగా ఎలా వచ్చిందంటే ఆ దేవుడు అప్పుడు వచ్చేస్తున్నాం అన్నమాట, రావడం బాగా అనిపించింది.
సో ఎంత కలెక్షన్ రావచ్చు అనుకుంటున్నారు?
కలెక్షన్ అంటే ప్రభాస్ కాబట్టి ఉండొచ్చు, బ్లాక్ బస్టర్.
ఓకే, సినిమా ఎలా ఉంది?
సినిమానా? సినిమా పోయి చూస్తే అర్థమవుతుంది అన్న. సినిమా పోయి చూస్తే అర్థమవుతుంది. సినిమా ఎలా ఉందో పోయి చూస్తే అర్థమవుతుంది.
అంటే మీరు చూశారు కదా, మీ అభిప్రాయం?
మా అభిప్రాయం లేదన్న, సినిమా కామన్ గా ఉంది, పెద్ద ఏం లేదు సినిమా, పెద్ద ఏం లేదు, మామూలు ఒక రేంజ్ లో ఉంది, పెద్దగా అయితే ఏం లేదు సినిమా.
పెద్దగా ఏం లేదా?
లాస్ట్ మినిట్స్ లో బాగుంది బ్రో.
మేము ఊహించిన దానికంటే దారుణంగా ఉంది సినిమా. సినిమా ఏందో మొత్తం ఆ సినిమా స్టోరీ తెలియదు ఇప్పుడు దాకా. కానీ స్టార్టింగ్ నుంచి ఎండిన దానికి ఏ స్టోరీ తెలియదు ఆ సినిమా నుంచి. ఏం చెప్తాం
సరే అన్న, సినిమా ఎలా ఉందన్న?
సినిమా ఏం అర్థం కావట్లేదు అన్న, నెక్స్ట్ పార్ట్ చూస్తే కానీ అర్థం కాదు అది.
ఆహా,
క్లైమాక్స్ మాత్రం మస్తు ఉందన్న, క్లైమాక్స్ మాత్రం మామూలు లేదు.
బాగుందా? ఇప్పుడే సినిమా అర్థం కాలేదన్నారు.
ప్రభాస్ అసలు మామూలు చూపించలేదు. అసలు బొమ్మల సినిమా ఉంటది అది, బుజ్జి సినిమా, అది చూస్తే కానీ ఇది అర్థం కాదన్న, అది చూసి ఇది చూడాలి.
అన్న సినిమా ఎలా ఉంది?
చెప్పాలి.
సినిమా ఎలా ఉంది?
సూపర్.
మేడం సినిమా ఎలా ఉంది మేడం? అమ్మ సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది?
బాగానే ఉందన్న, సూపర్.
బాగానే ఉంది.
కాకపోతే అందరికి అర్థమయ్యేటట్టు తీస్తే బాగానే ఉండేది. ఓన్లీ స్టూడెంట్స్కి అర్థమవుతుంది అది.
బాగుందండి.
బాగుంది మేడం, మీకు ఎలా ఉంది?
బాగుంది.
ఎక్స్క్యూజ్ మీ మేడం, సినిమా ఎలా ఉంది? సినిమా ఎలా ఉంది మేడం?
బాగుంది.
సినిమా చూసారా మేడం? బాగుంది. ఏ విధంగా అనిపించింది సినిమా మొత్తం మీరు చూసారు కదా?
అంటే మహాభారతం రిఫరెన్సెస్ బాగా అనిపించాయి.
బాగా అనిపించింది. ఆ ప్రభాస్ క్యారెక్టర్, ప్రభాస్ రోల్ ఎలా ఉంది?
బాగుంది.
విజయ్ దేవరకొండ ఉన్నాడు సినిమాలో అని చిన్న టాక్ ఉంది. విజయ్ దేవరకొండ నిజంగా ఉన్నారా?
అవునాడు.
ఎంత కలెక్ట్ చేయొచ్చు అనుకుంటున్నారు మేడం మూవీ? ఎంత కలెక్ట్ చేసుకో, కలెక్షన్స్ ఎంత రావచ్చు అనుకుంటున్నారు?
ఐడియా లేదు.
Idea. Thank you so much. Cinema ఎలా ఉందన్న?
బాగుందన్న సినిమా మొత్తం బాగుంది. కానీ ప్రభాస్ క్యారెక్టర్ ని కొంచెం ఓన్లీ కామెడీగా బిహేవ్ చేసిరు, క్రియేట్ చేసిండు అలా. ఫైనల్ గా లాస్ట్ 15 మినిట్స్ లో ఆ క్యారెక్టర్ ఇంట్రొడ్యూస్ చేయడం కానీ అదంతా కూడా చాలా బాగుంది. సినిమా నిజంగా హాలీవుడ్ రేంజ్ లో ఉంది. బట్ చిన్నగా చిల్లర చిల్లర వేషాలకి బ్రహ్మానందం పెట్టడం ఇదంతా కామెడీ రోల్ పెట్టేసి దాన్ని డిస్టర్బ్ చేసిండు. ఒక హైప్ లో వెళ్ళే మూవీని లో చేసేసిండు అవి పెట్టి. అవి లేకుండా ప్రభాస్ క్యారెక్టర్ సేమ్ ఫస్ట్ లాగా సీరియస్ క్రియేట్ చేసిండు అనుకో, ఎక్దమ్ ఉంటుంది సినిమా. అంటే ఓవరాల్ గా సినిమా బాగుంది.
అంటే ఇప్పుడు
నెక్స్ట్ పార్ట్ 2 అనేది చాలా బాగుండే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ క్యారెక్టర్స్ అన్ని కూడా చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇప్పుడు
నాగార్జున గారి డైరెక్షన్ ఎలా ఉంది?
బాగుంది, అది చెప్పాను కదా, జస్ట్ ఆ ఒక్క పార్టే దాన్ని ప్రభాస్ ఒక మంచి హైప్ ఇస్తే బాగుండేది.
అంటే ఇప్పుడు ప్రభాస్ క్యారెక్టర్ ఒక చిన్నపాటి జోకర్ రోల్ లాగా ఉందా?
కొంచెం అంటే అట్లా అని చెప్పలేను. అది వచ్చినప్పుడు ఆ ప్రభాస్ వచ్చినప్పుడు ఏంటంటే ఆ మూవీ ఏమంటారు మంచి హైప్ లో వెళ్ళేటప్పుడు దాన్ని కామెడీగా పెట్టేసిండు. ఆ బ్రహ్మానందాన్ని యాడ్ చేయడము, ఏదో ఆ బుజ్జి క్యారెక్టర్ అవన్నీ చేసి కొంచెం దాన్ని అట్లా క్రియేట్ చేసిర్రు. ప్రభాస్ ఇంకా హైప్ ఇస్తే చాలా బాగుండేది. ఇప్పుడు వచ్చే వాళ్ళంతా ప్రభాస్ చూడడం కోసం కదా, ఇది ప్రభాస్ని పక్క పెట్టి అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొణె వీళ్ళని చూడడానికి వచ్చినట్టుంది. లైక్
ఓకే అన్న, అయితే ఇప్పుడు ఎంత కలెక్షన్ ఎంత రాబట్టచ్చు?
ఆ పెద్ద ఐడియా లేదు దాని గురించి అయితే నేను చెప్పలేను.
అంటే ఫస్ట్ డే ఓన్లీ ఒక 195, 191 crores.
జస్ట్ మూవీ లవర్గా నాకు ఎంతవరకు ఓకే, అది కలెక్షన్లు అవన్నీ మనకి.